ప్రకృతి వ్యవసాయానికి ప్రపంచ స్థాయి గుర్తింపు లభించింది. ఆంధ్రప్రదేశ్లో రసాయనాలు లేని పంటల సాగులో ప్రోత్సాహాన్ని అందిస్తోన్న రైతు సాధికార సంస్థ APCNF ప్రతిష్టాత్మక gulbenkian prize for humanity అవార్డును సాధించింది. పోర్చుగల్లోని లిస్బన్లో జరిగిన అవార్డుల ప్రధానోత్సవంలో ఏపీ రైతు సాధికార సంస్థ కార్యనిర్వాహక వైస్ చైర్మన్ తల్గం విజయ్ కుమార్, ప్రకృతి వ్యవసాయ మహిళా రైతు నెట్టెం నాగేంద్రమ్మ ఈ అవార్డును అందుకున్నారు. తెలుగు రైతులకు ఆదర్శంగా నిలుస్తోన్న ఈ విజేతలపై నేలతల్లి స్పెషల్ స్టోరీ.
ఆంధ్రప్రదేశ్ రైతులకు ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కల్పించేలా రాష్ట్రంలో అమలవుతున్న ఏపీసీఎన్ఎఫ్కు అరుదైన గౌరవం దక్కింది. వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా అతి తక్కువ ఖర్చుతో సేంద్రియ పద్ధతిలో పంటలను సాగు చేస్తూ మెరుగైన ఆదాయంతో సత్ఫలితాలను సాధిస్తున్నందుకు గాను ప్రతిష్టాత్మక gulbenkian prize for humanity.
And to receive the award, I start by inviting Vijay Kumar Talam and Nagendram Netem from Andhra Pradesh Community Managed Natural Farming to take the stage. This award will be delivered by the president of the jury, Angela Merkel.
అంతర్జాతీయ అవార్డుని ఏపీ సాధించింది. నగదు బహుమతి కింద 9 కోట్ల రూపాయలను ముగ్గురు విజేతలకు సమానంగా పంపిణీ చేస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు ఈజిప్ట్ దేశానికి చెందిన సెకం సంస్థ, అమెరికాకు చెందిన అగ్రికల్చర్ సైంటిస్ట్ రతన్ లాల్ని ఉమ్మడి విజేతలుగా ప్రకటించారు. ప్రపంచవ్యాప్తంగా 117 దేశాల నుంచి 181 నామినేషన్లు వచ్చాయి. అందులో ఆంధ్రప్రదేశ్కు ఈ అవార్డు వరించడం చాలా గర్వకారణమని రైతు సాధికార సంస్థ కార్యనిర్వాహక వైస్ చైర్మన్ విజయ్ కుమార్ ఆనందం వ్యక్తం చేశారు. వ్యవసాయ నేలల సారాన్ని పెంచుకుంటూనే మరోపక్క తక్కువ పెట్టుబడితో రైతులకు మంచి జీవనోపాధి పొందే అవకాశం ఉంటుందని ఆయన అన్నారు. ఇలాంటి విధానాలను విస్తరించాలంటే మహిళా సంఘాల చేతుల్లో ఉంటుందని విజయ్ కుమార్ అన్నారు.
The best time to start natural farming was 20 years ago. The second best is to start today. We should come together and empower women, youth, and farmers to unleash their power of healing the planet. And we need to do it quickly. With this, I hand over to my colleague Nagendramma. She has all the qualities that have made this movement successful. She is a leader of her women's group. She is a climate change activist. She is a scientist who experiments. She is a mother of 2 children. She is a champion farmer and a trainer.
మంచి ఆరోగ్యం కోసం రసాయనాలు లేని ఆహారాన్ని తీసుకోవాలన్న ఆలోచనతో తాను మొదట ప్రకృతి వ్యవసాయాన్ని మొదలుపెట్టానని మహిళా రైతు నెట్టెం నాగేంద్రమ్మ అంటున్నారు. తన కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో వైద్యుల సలహాల మేరకు ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల ఆరోగ్యపరంగా, ఆర్థికంగా బాగుండటమే కాకుండా తమ భూమి సారాన్ని కాపాడుకోగలుగుతున్నామని ఆనందం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగేంద్రమ్మ. నేను నా స్వయం సహాయక సంఘం నా ప్రకృతి వ్యవసాయం చేసేలా తయారు చేసింది, ప్రోత్సహించినారు. మా ఫార్మర్ కోచ్ నాకు ఈ ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలో నేర్పించింది. నా భూమి ప్రకృతి వ్యవసాయం నేను తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం పొందుతూ నేను ఈ ప్రకృతి వ్యవసాయం చేశాను. నా పిల్లల ఆరోగ్యం, నా భూమి బాగా మెరుగుపరుచుకున్నాను. నన్ను చూసి నా గ్రామంలో 100 మంది రైతులు ముందుకు ప్రకృతి వ్యవసాయం ముందుకు కొనసాగారు. నేను రైతులకు ముందు ఒక ఫార్మర్ కోచ్గా ముందుకు కొనసాగిస్తున్నాను. నేను చేస్తున్న ఈ పని పిల్లలందరికీ మంచి భవిష్యత్తు కోసం భవిష్యత్తు ఇవ్వాలని నేను గౌరవపడుతూ నేను ఈ జై నేల తల్లి, జై జై నేల తల్లి. Thank you.
2020లో gulbenkian ఫౌండేషన్ను ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి మానవాళికి ముప్పుగా మారుతున్న పర్యావరణ మార్పులు, జీవ వైవిధ్య నష్టాలు వంటి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న వ్యక్తులు, సంస్థలకు ప్రతి సంవత్సరం ఈ అవార్డులు అందిస్తున్నారు. అందులో భాగంగా ఈ ఏడాదికి ఏపీ సేద్యానికి పురస్కారం వరించింది. ఏపీ ప్రభుత్వం ఏపీసీఎన్ఎఫ్ ప్రోగ్రాంని 2016లో ప్రారంభించింది. దీని కింద సన్నకారు రైతులు రసాయనిక ఎరువులను తగ్గిస్తూ సహజ పద్ధతుల వ్యవసాయ విధానాలకు మారేలా రైతు సాధికార సంస్థ కృషి చేస్తోంది. వైవిధ్యమైన పంటలు, సేంద్రియంగా తయారు చేసిన ఎరువుల వాడకం, దేశీయ విత్తనాల సాగుతో పాటు నేల సారాన్ని కాపాడే సాగు అంశాలను ఇది ప్రోత్సహిస్తోంది. ఈ సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది రైతులు, మహిళా రైతులతో కలిసి దాదాపు 5 లక్షల హెక్టార్లలో ప్రస్తుతం ప్రకృతి సేద్యం చేస్తోంది.